పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఫేస్ అందంగా కనిపించాలి అనుకున్నప్పుడు చాలా ఫేస్ ప్యాక్స్ వేస్తూ ఉంటాం. యూట్యూబ్లో ఎవరైనా ఫేస్ మజిల్స్ ఇలా అనండి ఇలా అనండి అని చెప్తే అవి కూడా ట్రై చేస్తూ ఉంటాం. లైక్ ఫేస్ మసా మసాజెస్ కానివ్వండి, ఈవెన్ కీరా మనం ఏదైతే తింటున్నామో అన్ని ఫేస్కి అప్లై చేయంటే మొత్తం అన్నీ అప్లై చేస్తూ ఉంటాం. రిజల్ట్ ఉంటుందా? చాలా మందిలో ఉండకపోవచ్చు. మరి మన ఆయుర్వేదంలో ఫేస్ మంచిగా ఉండాలి, ఈ బ్లాక్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో నవడేస్ అందరికీ చాలా జనరల్ అండ్ కామన్ ప్రాబ్లం అనమాట. ఐ కింద బ్లాక్ సర్కిల్స్, బ్లాక్ షేడ్స్ కనిపించడం, ఫేస్ మీద నల్లటి మచ్చలు, మొటిమలు మనం వచ్చినప్పుడు ఊరికే ఉండం కదా, దాన్ని గిల్లుతూ ఉంటాం, అది మచ్చలు పడిపోతూ ఉంటాయి. సో ఫేస్ అంతా కూడా చాలా ఇబ్బందిగా కనిపిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, ఏవి పాటిస్తే ఏం చేయకుండానే మన ఫేస్ అందంగా ఉంటుంది, ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
మ్యామ్, నిజంగా దీనికి కనుక సొల్యూషన్ దొరికితే అందరూ వచ్చి మీ కాలు మొక్కుతారు ఇలాగా. మ్యామ్, ఎన్నో ట్రై చేసాము, ఈవెన్ హీరోయిన్స్కే పింపుల్స్ అవన్నీ చూస్తూ ఉంటాము. ఎన్ని ట్రై చేసినా ఎంత ఫుడ్ మార్చినా కానీ ఈ పింపుల్స్ అనేవి ఆఫ్టర్ పింపుల్స్ తర్వాత వచ్చే మచ్చలు, నల్ల మచ్చలు అలాంటివి అండ్ బ్లాక్ సర్కిల్స్, మనం ఎంత చెప్పినా నైట్ అనేది త్వరగా పడుకోరు కాబట్టి ఎండ్ ఆఫ్ the day మనం బ్లాక్ సర్కిల్స్, dark సర్కిల్స్ వస్తూ.
యాహ్! డార్క్ సర్కిల్స్ వస్తాయి. అవును.
సో వీటన్నిటికీ మన ఆయుర్వేదంలో టిప్స్ ఏమైనా ఉన్నాయా ప్లీజ్?
యాహ్!
ఇంకా చాలా కామెంట్స్లో వస్తున్నాయి అన్నమాట. సో అందరికీ అందం అన్నప్పుడు ఫేస్ని మంచిగా కాపాడుకోవాలి, ఫేస్ మంచి బ్రైట్ లుక్ ఉండాలి అన్నప్పుడు చాలా చాలా ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి ఈరోజు?
యాహ్! యాహ్! చెప్పు. యాక్చువల్లీ మనకి ఒక్కొక్క కాజ్‌కి ఒక్కొక్క టైప్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. ఎందుకు జరుగుతుంది అని. ఇప్పుడు మీరు చెప్పారు కదా! అండర్ ఐస్ మనకి బ్లాకెనింగ్ అనేది మనం రాత్రి సరిగ్గా నిద్రపోకపోతే కళ్ళు ఆటోమేటిక్‌గా స్ట్రెయిన్ అవుతాయి. సో, అవి కింద ఆహ్, కళ్ళ కింద నల్లగా అయిపోవడం అనేది కామన్‌గా చూస్తూ ఉంటాం. సో, అట్లాంటి వాళ్ళకి మనకి ఏదైతే మీరు చెప్పారో కీరా అలాంటివి పెట్టుకోవడం అనేది జనరల్ థింగ్స్ అనమాట.
ఓకే.
సో, మనకేంటి అంటే ఏ టైప్ ఆఫ్ బ్లెమిషెస్ మొహం మీద వచ్చినా కానీ కుంకుమాది తైలం the best thing.
Okay.
So, A kind of మీకు స్ట్రెయిన్స్ ఉన్నా కానీ that is the best thing.
Kumkumadi తైలం.
హా! అది మనకి మచ్చలు కూడా ఫార్మ్ అవ్వకుండా మనకి చేస్తది అనమాట జనరల్‌గా. మనకి ఇప్పుడు కొంత ఆయిలీ స్కిన్ ఉంటుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళకి పింపుల్స్ ఉంటాయి. మరి వాళ్ళకి ఇలాంటివి వచ్చేస్తున్నప్పుడు ఆయిల్‌కి యాంటీ ఆయిల్‌గా మనకి ఏం యూజ్ చేయొచ్చు అంటప్పుడు శనగపిండి.
శనగపిండి.
హా!
ఓకే.
శనగపిండి యూజ్ చేసి ప్యాక్స్ వేసుకుంటాం. అది ఓన్లీ ఆయిలీ స్కిన్ వాళ్ళకి. నువ్వు మీరు ఎక్కువ పింపుల్స్ వస్తుంటాయి కొంతమందికి, కనపడకుండానే చాలా ఎక్కువ పింపుల్స్ ఉంటూ ఉంటాయి. మచ్చలు గుంటలు కూడా పడిపోతూ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఏంటి అంటే ఏమంటారు, వాళ్ళకి తొందరగా ఫ్యాట్ అనేది ఎక్సెస్ తీసుకుంటే అది వాళ్ళకి ఎక్కువ డిపాజిషన్ అయిపోతుంది. అండ్ హార్మోన్స్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళ వల్ల మనకి ఏంటంటే ఎక్కువ మొటిమలు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి aloe vera juice, aloe vera juice.
Aloe vera juice.
So ఒక్కొక్క సొల్యూషన్కి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట.
Okay.
వాళ్ళకి కడుపులో తిన్న ప్రాబ్లమ్ని బట్టి మోటాయిల్ మొహం మీదకి వస్తున్నాయి. So it is not with external thing.
Oh!
పై పైన మీరు ఎంత చేసినా కానీ, మీరు ఎంత ఫేషియల్స్ చేసినా, ఎంత లేజర్ చేసినా మళ్ళీ కడుపులో మీరు ఏదైతే ఉందో ఈ హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నాయో, సో దానివల్ల మీరు దాన్ని కరెక్ట్ చేసుకోకపోతే the end of the day మీరు చేసుకున్నా కానీ మళ్ళీ ఫామ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So ఇట్లాంటి వాళ్ళకి గో ఫర్ this అనమాట.
okay.
సో ఏది ప్రాబ్లం ఉంది దాన్ని బట్టి చేసుకుంటూ పోవాలి.
హ్మ్.
మనకి ఒక ఏజ్ వచ్చినాక అందరికీ డై మనకి కాన్షియస్ అయిపోతూ ఉంటాం కదా. మనం సీరమ్స్ ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఈ జాలైన్ నుంచి ఇప్పుడు జాలైన్ కూడా బాగా ఇలా ఇలా అనడం బాగా ఫేమస్ అయిపోయింది కదా.
హ్మ్.
సో జాలైన్ ఉండాలి అని చెప్పి చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదా.
<chuckles>
ఇది కూడా సాగ్ అయిపోతుంది.
హ్మ్.
ఒక ఏజ్ వచ్చే కొద్దీ ఈ పార్ట్ తగ్గిపోయి ఇది కింద సాగింగ్ అయిపోతుంది.
హ్మ్. Yes. Yes. Correct.
సో ఈ జాలైన్ దగ్గర నుంచి ఇక్కడ సాగింగ్ కనపడుతుంది అనమాట.
హ్మ్.
ఈ సాగింగ్ మనకు తగ్గాలి అంటే మనం చేయాల్సిన best thing is oil pulling.
హ్మ్. Oil pulling.
Yeah దీన్నే ఆయుర్వేదంలో గండూషం కానీ కవలం కానీ అంటాం.
Okay. హ్మ్.
జనరల్గా దాంట్లో వేసి అలా ఉంచుకుంటే గండూషం అంటాము.
హ్మ్.
దాన్ని మనం మూవ్ చేస్తూ ఉంటే కవలగ్రహం అంటాం అనమాట. జనరల్గా నోట్లో ఆయిల్ పెట్టుకొని అలానే ఉంచేసుకోవాలన్నమాట.
ఓకే.
మనం ఒక ten to fifteen M L of oil మనం అట్లా నోట్లో పెట్టేసుకొని ఉంచేసుకుంటాం ఇట్లా.
హ్మ్. హ్మ్.
సో అలా ఉంచేసుకున్నప్పుడు ఆ హోల్డ్ చేసినప్పుడు మజిల్, ఈ మజిల్ అంతా కూడా హోల్డ్ అవుతుంది.
హోల్డ్ చేయడం. హ్మ్. హ్మ్. చాలా మందిలో ఇక్కడంతా బానే ఉంటుంది.
సో యా
జ- ఇదంతా ఈ చీక్స్ ఏదైతే ఉన్నాయో కిందకు వచ్చినట్టుగా, పాపం వాళ్ళు ఎంత మంచిగా రెడీ అయిపోయినా కానీ ఆ ఫేస్ అపియరెన్స్ చూస్తుంటే ఇక్కడ వరకు వచ్చినట్టు కొంచెం ఇలా అనిపిస్తూ ఉంటాయి.
కిందకి సాగ్ అవుతుంది. యా సాగ్ అవుతుంది జనరల్గా, బాగా తగ్గుతుంది.
ఆ దానికి కూడా స్కిన్ టైట్నింగ్కి ఆయిల్ పుల్లింగ్ యూస్ అవుతుందా?
Oil pulling use, double chin ఉన్న వాళ్ళకి ఆయిల్ పుల్లింగ్ బాగా వర్క్ చేస్తుంది.
ఓ ఓకే.
ఈ స్కిన్ సాగ్ అయిన వాళ్ళకి ఆయిల్ పుల్లింగ్ బాగా వర్క్ చేస్తుంది. మనకి జనరల్గా ఫేషియల్స్ వెళ్ళినాం కానీ వాళ్ళు చేసేది కూడా సేమ్ అదే.
హ్మ్.
So they are uplifting the muscle.
హ్మ్.
So ఆ అప్లిఫ్టింగ్ అనేది మనం న్యాచురల్గా చేసుకోవచ్చు ఆయిల్ పుల్లింగ్ ద్వారా. సో మజిల్ నోట్లో వేసుకున్నప్పుడు మనం మూవ్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ అన్ని మజిల్స్ మూవ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ మజిల్స్ అన్ని మూవ్ అయినప్పుడు మీకు స్టిఫ్నెస్ కూడా వస్తుంది మజిల్లో కూడా. సో ఆటోమేటిక్గా చబ్బీనెస్ కూడా తగ్గుతుంది.
ఓకే.
మనం ఎట్లయితే హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ చేస్తే మన హ్యాండ్ అండ్ షేప్కి వస్తుందో, hand or leg or something whatever we are doing, అది ఎట్లయితే మనకి షేప్కి వచ్చి సెట్ అవుతుందో సేమ్ అట్లానే నోట్లో మనం వేసి ఈ మజిల్స్ని ఏవైతే మనం మూవ్ చేస్తామో, ఎక్సెస్ ఫేషియల్ ఫ్యాట్ అంటారు కదా, కొంతమందికి ఏమంటారు సన్నగానే ఉంటారు, మొహం పెద్దగా ఉంటుంది.
హ్మ్. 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 అవును.
సో అలాంటి ఫేషియల్ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి oil pulling is the best thing అనమాట.
ఓకే.
వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ ఉన్నాయి మనకి.
హ్మ్.
సో ఒక ఏజ్ వచ్చి పళ్ళు ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి ఇరిమేదాది తైలం అని ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఇరిమేదాది తైలం తీసుకొని మనం కానీ ఆయిల్ పుల్లింగ్ చేసామనుకో, సో మనకి డెంటల్ కేరీస్ అన్నీ కూడా ఎక్కువ రాకుండా చేస్తుంది, ఫర్దర్ రాకుండా చేస్తుంది.
హ్మ్.
ఈ టీత్‌ని కూడా స్ట్రెంథెన్ చేస్తది.
హ్మ్.
ఆటోమేటిక్‌గా మజిల్ కూడా చాలా స్ట్రెంథెన్ అవుతది. అట్లా.
ఓహ్! ఓకే.
సో, ఇన్ జనరల్ వాళ్ళకి నువ్వుల నూనె యూజ్ చేయొచ్చు. సన్నగా ఉన్న వాళ్ళకి నువ్వుల నూనె యూజ్ చేయొచ్చు. వాళ్ళకి డ్రై స్కిన్ ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటి వాళ్ళు నువ్వుల నూనె యూజ్ చేశారనుకో that oil content పెరుగుతది. So, dry dryness of the face అనే ఊరికే మొహం క్రీమ్ రాస్తే తప్ప ఉండదు అనుకున్న వాళ్ళందరికీ నువ్వుల నూనె బెస్ట్ బెస్ట్ థింగ్ అనుకోవచ్చు.
okay. ఓకే.
సో, ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి కోకోనట్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు.
కోకోనట్. హ్మ్.
సో, అట్లా అనమాట. కొంతమందికి ఏంటంటే మోషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో, వాళ్ళకి పైల్స్, ఈ బ్లీడింగ్ పైల్స్ ఇట్లాంటివి కూడా ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ఆముదం యూజ్ చేసుకోవచ్చు.
ఆముదం.
హా! ఆముదం.
ఓకే. మ్యామ్, ఆముదం అనేది జనరల్‌గా ఇంతకుముందు ఒక స్పూన్ ఆముదం తీసేసుకుంటే జనరల్‌గా క్లెన్స్ చేస్తది లోపల అంటూ ఉంటారు గదా!
కంప్లీట్ ఆముదం. హా! అవునండి. అవును. మనం చిన్న పిల్లలకు కూడా చక్కగా ఆముదం పట్టేవాళ్ళు. ఇప్పుడేంటంటే ఇరిటేషన్ వచ్చేస్తుంది, మోషన్స్ ఎక్కువైపోతాయి అని చెప్పి దాన్ని యూజ్ చేయడం తగ్గించారు.
హ్మ్.
బట్ యాక్చువల్లీ డిపెండ్స్ అండి. అది మనం చూసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి ఇది చేసేయాలి అని చెప్పకూడదనమాట. జనరల్‌గా ఏంటంటే పాతకాలంలో తెలీదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఆముదం పట్టించేసేవాళ్ళు బావుంటదని.
హ్మ్. హ్మ్.
బట్ అది దానివల్ల నెగెటివ్ ప్రచారంలోకొచ్చేసింది. బట్ ఎవరికి ఏది అవసరము అన్నది ఆయుర్వేదం అందరికీ ఒకటే చెప్పదండి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి స్పెసిఫిక్‌గా వేరే ఉంటుంది.
హ్మ్. ఎవరి శరీరతత్వంని బట్టి వాళ్ళకి.
హా!
హ్మ్.
తత్వాన్ని బట్టి మనం చేయాలి. కొంతమందికి పిల్లలకి చూస్తూ ఉంటాం. మోషన్ సరిగ్గా అవ్వదు. వాళ్ళు కడుపు నొప్పితో ఏడుస్తూ ఉంటారు చిన్న పిల్లలు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఆముదం పట్టించాలి.
ఓకే.
ఆముదంలో కూడా ఇప్పుడు బాగా అడల్ట్రేషన్స్ ఎక్కువైపోయినాయి.
హ్మ్.
దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంతేకాని ఆముదం వల్ల కూడా కాదు.
హ్మ్.
ఆముదంలో కూడా రకాలుంటాయి. ఎర్ర ఆముదం అంటారు, తెల్ల ఆముదం అంటారు.
హ్మ్.
ఇలా కూడా రకాలుంటాయి. సో, వీటిల్లో కూడా ఎర్ర ఆముదం కొంచెం ఎక్కువ ఇరిటెంట్ అనమాట. సో, తర్వాత తెల్ల ఆముదం అని ఉంటది.
హ్మ్.
తెల్ల ఆముదం ఎక్కువ ఇరిటెంట్ కాదు.
హ్మ్.
సో, ఈ విషయం తెలియక కూడా చాలామంది ఏమంటారు, వాడేసేసి ఆముదం వలన ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని చెప్పి ఇలా వచ్చేస్తుందనమాట.
ఓకే.
సో, ఏది వాడాలి? ఎవరు వాడాలి? ఎలా ఎంత క్వాంటిటీలో వాడాలి? అనేది కూడా మనం పర్ఫెక్ట్‌గా చూసుకుంటే అందరికీ సెట్ అవుతుంది.
ఓకే. మ్యామ్, కుంకుమాది తైలం మెన్షన్ చేశారు కదా మీరు. అది ఎట్లా అప్లై చేసుకోవాలి?
అవును. ఆ!
ఎ- ఎలా యూసేజ్ అనేది?
జనరల్‌గా ఆ!
హ్మ్.
నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసేయాలి.
ఓకే.
మనం ఇంతకుముందు ఎప్స్ అవును.
మసాజ్‌లా చేసుకోవాలా?
అవును.
చూ కొంచెం.
చేసుకోవాలి.
హ్మ్.
కొంచెం మసాజ్ లాగా చేసుకోవాలి.
హ్మ్.
సో, ఆ మసాజ్ లాగా చేసుకొని మనం నైట్ వదిలేసేస్తే మార్నింగ్‌కి సెట్ అయిపోతుంది.
హ్మ్.
జనరల్‌గా కుంకుమాది లేపం అని కూడా బయట దొరుకుతది. బట్ యాక్చువల్లీ ఏమైతుందంటే దాంట్లో కొంచెం టర్మరిక్ క్వాంటిటీ అట్లా కొంచెం ఎక్కువుంటది.
హ్మ్. హ్మ్.
అది కలర్ జనరల్‌గా మనకి దిండుకి పట్టేయడం అట్లా జరుగుతది. So, Kumkumadi తైలం యూజ్ చేసామనుకోండి, ఆయిల్ చాలా తొందరగా అబ్జర్వ్ అవుతది.
okay. హ్మ్.
ఆయిల్ అనేది మనకి దిండుకి వాటికి స్ప్రెడ్ అవ్వదు. మనకి స్కిన్‌కి కూడా బాగా సెట్ అవుతుంది.
హ్మ్.
అది మనకి అబ్జర్ప్షన్ బావుంటుంది. So, Further మీకు బ్లెమిషెస్ అన్నీ బాగా తగ్గుతాయి.
okay. ఓకే. అండ్ అలాగే నల్ల మచ్చలు. ఇప్పుడు ఎప్పుడు పింపుల్స్ ఏదైతే వచ్చి వచ్చిన తర్వాత తగ్గిపోతాయో, ఈ పార్ట్ అంతా కూడా చాలా మందికి మచ్చలుగా కానివ్వండి, మీరు చెప్పినట్టు గుంటలు పడిపోవడం అలాంటివి చ- వాటికి కూడా కుంకుమ తైలం పనిచేస్తుందా?
ఆ! గుంటలు వచ్చేస్తాయి. ఆ! లేదండి. పని చేయదు.
హ్మ్.
సో, మీకు నేను చెప్పాను కదా! ఒక్కొక్క దానికి ఒకటి కాజ్ ఉంటుందని. గుంటలు పడ్డ వాటికి లోపల నుంచి స్కిన్ క్లెన్స్ అవ్వాలి.
హ్మ్. ఓకే.
సో, వాళ్ళకి ఏంటంటే శారివాద్యాసం అని చెప్పి, లేకపోతే మనకి ఏమంటారు ఫీమేల్స్‌కి ఇలా గుంటలు పడుతున్నాయంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి అశోకారిష్ట అని చెప్పి.
మ్యామ్, ఎక్కువ చికెన్ తినడం వల్ల, నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళకి కూడా ఇదంతా అలా పోర్స్ పోర్స్గా ఉంటుందంటారు, కరెక్టేనా అది?
హా! అది కూడా అంతే అమ్మా. మనకి ఎక్సెస్ ప్రోటీన్ తీసుకుంటే హార్మోన్స్ చ చేంజెస్ వస్తాయి.
ఓకే.
మనం ప్రోటీన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు అనుకున్నాం కదా! హార్మోన్ చేంజెస్ వస్తాయని.
హ్మ్.
ఎక్సెస్ ప్రోటీన్స్ తీసుకున్నప్పుడు హార్మోన్ చేంజెస్ వస్తాయి.
హ్మ్.
హార్మోన్ చేంజెస్ వచ్చినప్పుడు దాని ఎఫెక్ట్ అంతా మన బాడీ మీదే చూపిస్తుంది. సో, కాజ్ ఏంటి?
ఓకే. హ్మ్.
ఫస్ట్ థింగ్ మనం ప్రతిదానికి తెలుసుకోవాల్సింది అసలు ఎందుకు వస్తుంది? మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు?
ఓకే.
నాకే ఎందుకు వస్తుంది? ఆ కాజ్ అనేది ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా మీరు తినే ఫుడ్‌ని బట్టి, మీరు చేసే అలవాట్లను బట్టి వాళ్ళు చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని బట్టి మీరు మెడిసిన్ వాడుకోవడము, లేకపోతే డే టు డే యాక్టివిటీలో ఫుడ్ చేంజెస్ చేసుకోవడము, ఇవన్నీ చేసేస్తే మీకు సెట్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
సో, ఏది చేసినా అండర్ ప్రివి under supervision of a doctor గాని వెళ్ళారంటే మీకు పర్ఫెక్ట్ థింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే ఆముదం గురించి మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఎవరు తీసుకోవాలి? ఇప్పుడు ఒక స్పూన్ ఆముదం తీసుకుంటే మంచిది అంటున్నారు. ఎవరు తీసుకోవాలి? ఎప్పుడు తీసుకోవాలి?
హా!
అడల్ట్స్ అయితే ఎంత తీసుకోవాలి? చిన్నపిల్లలకి ఎంత ఇవ్వాలి? ఒకవేళ మా దగ్గర ప్యూర్ ఆముదం ఉందండి, ఎలా తీసుకోవాలో తెలియదని కామెంట్స్ చేస్తూ ఉంటారు కొంతమంది.
ఓకే.
అలాంటి వాళ్ళకి.
హా!
హ్మ్.
జనరల్‌గా ఆముదం అనేది ఏంటంటే కఫ ప్రకృతి వాళ్ళకి అడ్వైస్ చేస్తాం మనం.
హ్మ్.
అంటే లావుగా ఉన్న వాళ్ళకి.
హ్మ్.
సో, సన్నగా ఉన్న వాళ్ళకి అడ్వైస్ చేయము ఆముదం అనేది.
ఓకే.
సో, ప్రకృతి పరంగా మనం చూసుకున్నప్పుడు ఇట్లా ఎక్కువ యూజ్ చేస్తామనమాట మనము.
హ్మ్.
ఈ లావుగా ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ మోషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బ్లీడింగ్ పైల్స్ వస్తాయి.
హ్మ్.
కొంతమంది పిల్లలు కూడా రోజు పొద్దున్నే లేసి స్కూల్‌కెళ్ళే టైంకి వాళ్ళు మోషన్ వెళ్ళరు.
హ్మ్.
సో, అట్లాంటి వాళ్ళకి. సో, ఈ ప్రాబ్లమ్స్ ఉండి ఏమంటే ఈ ఈ ఎక్సెస్ కూడా వేరే కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీన్స్ ఒబేస్ ఉన్నారు. సో, వాళ్ళకి బ్లీడింగ్ పైల్స్ ఉన్నాయి. వాళ్ళకి మోషన్ సరిగ్గా అవ్వట్లేదు వాళ్ళకి. ఇలా ఉన్న వాళ్ళకి ఆముదం is the best thing.
హ్మ్.
So, ఆముదం ఆముదం తాగమంటే కూడా ఎవరు తాగరండి.
Okay.
అది కూడా కష్టంగా అనిపిస్తది వాళ్ళకి.
హ్మ్.
తాగరా బాబు అన్నా కూడా తాగరు.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి ఆముదం ఎలా సబ్స్టిట్యూట్ చేసుకోవచ్చు మనం?
హ్మ్.
సో, జనరల్‌గా ఏంటంటే ఆయుర్వేదంలో ఒక ఒక థింగ్ చెప్తారు మనకి. అచ్చపేయము ఆహ్, యమకం, సో, అచ్చం, యమకం, త్రివృత్, మహాన్.
హ్మ్.
ఇది ఫోర్ వర్డ్స్ యూజ్ చేస్తారు. అచ్చం అంటే కేవలం ఒక్కటే ఆయిల్‌ని మనం యూజ్ చేస్తే that is called as అచ్చపేయం.
హ్మ్.
సో, రెండు కలిపితే యమకం, మూడు కలిపితే త్రివృత్, నాలుగు కలిపితే మహాన్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఉంటదన్నమాట. సో, మనకి ఇంతకుముందు ఈ ఇవి కూడా నన్ను ఇంతకుముందు చాలామంది అడిగారు, రెండు ఆయిల్స్ కలిపి మనం యూజ్ చేసుకోవచ్చా అని.
హ్మ్. హ్మ్.
ఆయుర్వేదం ప్రకారం ఘీ అండ్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు వంటలో.
అంటే వంటలోనా? ఓకే.
సో, అలా యూజ్ చేసుకున్నప్పుడు మీకు ఇంట్లో వాళ్ళు కొంతమంది అంటే ఆన్ the whole ఒక ఫోర్ మెంబర్స్ కొంచెం ఒక త్రీ మెంబర్స్ ఒబేస్ ఉన్నా కానీ సో ఇంట్రడ్యూస్ that ఆముదం ఇన్ ఇన్ your food అనమాట.
హ్మ్.
So మనకేంటంటే కొంచెం నువ్వుల నూనె వేసుకున్నప్పుడు దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఇది వేసుకోండి, ఆముదం వేసుకోండి, రెండు కలిపి వంట చేయండి, మీకు అస్సలు టేస్ట్ డిఫరెన్స్ ఖచ్చితంగా అనిపించదు.
Okay.
సో మోషన్ ఫ్రీగా అవుతుంది, మీకు టేస్ట్ డిఫరెన్స్ అనిపించదు, బాడీ కూడా సెట్ అవుతుంది. సో అలా యూజ్ చేసుకోవచ్చు. రసం పెట్టుకోండి. సో మోషన్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, లావుగా ఉన్నారు వీళ్ళు, సరిగా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనుకున్నాడు, రసం పెట్టుకోండి. రసంకి తాలింపు వేసేటప్పుడు ఆముదం, కేవలం ఆముదం తాలింపు వేసినా కానీ దాని టేస్ట్ ఏం డిఫరెన్స్ రాదు.
Okay.
So ఎలాంటి వాటిల్లో మనం ఎలా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, దాని క్వాంటిటీ కూడా చూసుకుంటే బెటర్ ఉంటుంది.
Okay, thank you ma'am, thank you so much.
Okay.